హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel U S A KABURLU. నేను మీ వాణి. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు ఉమెన్స్ డే సందర్భంగా మా అపార్ట్మెంట్లో కార్యక్రమాన్ని, ఉమెన్స్ డే కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా జరుపుకున్నామండి. అది ఎలా జరుపుకున్నాము ఏంటి అన్నది మాతో పాటు మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి.
మహిళలందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముందుగా ఈ ప్రోగ్రాంని జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంతో ప్రారంభించగలము.
హాయ్
కావున అందరూ రాగలరు.
అమ్మ, అందరూ అటు వచ్చేసేమన్నా మొత్తం చేద్దాం.
I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on.
ముందుగా ఈ కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంతో స్టార్ట్ చేశామండి. జ్యోతిని వెలిగించి ఇంకా తర్వాత ఫ్యాషన్ షో అని, డ్యాన్స్ ప్రోగ్రామ్స్, పిల్లలతోటి రకరకాల కల్చరల్ ప్రోగ్రామ్స్, అందరం కలిసి రకరకాల గేమ్స్ ఆడామండి. నైట్ ట్వెల్వ్ వరకు కూడా చాలా ఎంజాయ్ చేశామండి. ఇంకా చాలామంది ఉమెన్స్ ఉమెన్స్ డే సందర్భంగా ఉమెన్స్ గురించి ఎంతో చక్కగా స్పీచ్ ఇచ్చారండి. అవి కూడా మీరు చూడండి. అంతేకాకుండా మేము జరుపుకున్న కార్యక్రమాన్ని సిక్స్టీ నైన్ తెలుగు అనే ఒక ఛానల్ వాళ్ళు వచ్చి షూట్ చేసి వాళ్ళ న్యూస్లో కూడా మా అపార్ట్మెంట్ గురించి ఎంతో చక్కగా చెప్పారండి. ఇంకా చూడండి.
మానవ జీవితంలో మహిళ ప్రాధాన్యత చెప్పాలంటే అది ఒక్క మాటతోనో ఒక్క రోజుతోనో చెప్తే సరిపోయేది కాదు. ప్రతి మజిలీలోనూ మహిళ లేనిదే ఎవరికి గడవని జీవితాలు ఇవి. ప్రతి పాత్రలోనూ మహిళ తనంతట తానుగా ఎంతగా తన త్యాగం చేస్తుందో అది ఒక మహిళ ఒక మహిళ విజయం సాధించాలంటే పురుషుడు అవసరం లేకపోయినా మహిళ విజయం సాధించగలడు. కానీ పురుషుడి విజయం వెనుక మాత్రం మహిళ ఉండాల్సిందే. ఇది మన జగమెరిగిన సత్యం. కాబట్టి ఎప్పటికైనా మహిళలు అనుకుంటూ ఉంటారు, మాకేం ప్రాధాన్యత లేదు, మాకు స్వేచ్ఛ లేదు, మేము ఏ పని స్వతంత్రంగా చేయలేకపోతున్నాం అని అనుకుంటారు. కానీ నిజంగా అన్ని అంతర్లీనంగా వాళ్ళ ఆధీనంలోనే జరుగుతాయి అన్నది జగమెరిగిన సత్యం. కానీ వాళ్ళు ఒప్పుకోరు అంతే.
ఎక్కడైనా చూడండి.
Happy women's day. ఇలాగే ప్రతి సంవత్సరం మనము మంచిగా సంతోషంగా జరుపుకోవాలి.
Hello, good evening all. అక్కలకి, చెల్లెళ్ళకి, ఆంటీస్కి అందరికీ నా యొక్క హ్యాపీ ఉమెన్స్ డే. తెలుగులో చెప్దాం అనుకున్నాను కానీ, wishing you all happy Women's Day అండి. Thank you.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. పెద్దగా చెప్పడానికి ఏం లేదు. ప్రతి సంవత్సరం ఎంతో హ్యాపీగా జరుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరం ఇలానే జరుపుకోవాలి. సో మహిళలందరూ గొప్ప వాళ్ళే. మన అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు ఇంకా ఇంకా గొప్ప వాళ్ళు.
Happy women's day ఇక్కడ ఉన్న అందరికీ. వనజక్క చెప్పినట్టు మహిళ గురించి చెప్పారు కదా, నేను ఒకటి ఉమెన్ గురించి చెప్పాలనుకుంటున్నా. ఇప్పుడు మన మన ఫ్యామిలీలో పిల్లలైనా పెద్దలైనా అందరు కలిసి ఉండాలంటే కూడా ఉమెనే మెయిన్. అంటే ఇప్పుడు మన పిల్లలకి ఎవరితోటి ఎలా ఉండాలో కూడా చెప్పేది కూడా మనమే. ఇప్పుడు కొంతమంది ఈ నవడేస్ ఎలా అయిపోతుందంటే చాలామంది ఆ, పిల్లలు గ్రాండ్ పేరెంట్స్ తోటి ఎక్కువ ఉండకుండా, ఆ, ఇంకోటి ఆ, మేనత్త పిల్లలు, మేనమామ పిల్లలు, అసలు వీళ్ళకి ఎవ్వరికి కూడా అసలు అటాచ్మెంట్ అనేదే లేదు. మా చిన్నప్పుడు మేము ఎంత మంచిగా ఆడుకునే వాళ్ళమో ఆ అటాచ్మెంట్ అనేది ఇప్పుడు పిల్లల్లో లేదు. అది మెయిన్గా ఏంటి, ఫాదర్కి అంత ఉండదు. ఫాదర్ వాళ్ళు వాళ్ళ జాబ్లో వాళ్ళు.
Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
The horizon, turn us to thousands, and we'll grow in number. Fuel. Turn us to thousands. We'll go through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on.
I'm walking alone, the streets are empty. The only thing I can see is my own silhouette. I'm getting stronger, step by step. The clock is ticking, but there's no time for regrets. I've been flying.
అట్లా అనేది ఏం లేదు, రైట్ లెఫ్ట్ అనేది ఏం లేదు, మీ ఇష్టం అది. అట్లా అనేది ఏం లేదు లేడ వేయడం మనం గొప్ప అంతే.
సెవెన్ వెయ్యాలి.
వన్ వన్ సెవెన్ అంతే. మరి ఇది పోతుంది.
అదైనా
పోకుండా మనం చూసుకోవాలి. దెబ్బ వేయండి. ఇక్కడ తొందరగా కాయాలి. ఒకటొకటి ఒకటొకటి ఒకటి.
అయిపోయింది.
పోయింది పోయింది.
అయిపోయింది.
Four four.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్లకు, డ్యాన్స్లు వేసిన వాళ్లకు, తర్వాత గేమ్స్లో పాల్గొన్న వాళ్లకు ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ అని అంటూ అందరికీ ప్రైజులు కూడా ఇచ్చారండి. ఎంత పిల్లలకు కూడా ఇంకా రకరకాల కల్చరల్ ప్రోగ్రామ్స్ పెట్టి వాళ్ళకు కూడా ప్రైజులు ఇచ్చారండి. అందరం గుర్తుగా గ్రూప్ ఫోటోలు కూడా దిగామండి. మేము జరుపుకున్న కార్యక్రమం గురించి టీవీ న్యూస్లో కూడా వచ్చింది, చూడండి.
జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా హైదరాబాద్ బిఎన్ రెడ్డి నగర్లోని ఏబిఎన్ఎస్ నెస్ట్ అపార్ట్మెంట్ వాసులు వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా జ్యోతి ప్రజ్వలన చేసి మహిళా దినోత్సవ ప్రత్యేకతను వివరిస్తూ పలువురు మహిళలు ప్రసంగించారు.
ఒక మహిళ ఇంకొక మహిళకి రెస్పెక్ట్ ఇచ్చినప్పుడే అక్కడ మహిళలకు అందరికీ రెస్పెక్ట్ అనేది జరుగుతుంది. ఒక ఒక మహిళ ఇంకొక మహిళకి అంటే ఒక మహిళ ఇంకొక మహిళకి రెస్పెక్ట్ ఇవ్వనప్పుడు తనకు తాను రెస్పెక్ట్ ఇచ్చుకున్నట్టే, పక్క మహిళకు కూడా రెస్పెక్ట్ ఇవ్వనట్టే. అంటే మహిళలు ఎక్కడ మనం ఏ పాత్ర పోషించినా కూడా మంచిదానికైనా చెడుదానికైనా మీరు చూడండి, ఒక మహిళ వెనక ఉంటది, మంచి పనులు చేయడానికి ఉంటది. ఒక చెడు అఘాయిత్యాలు బయట ఎక్కడ వచ్చినా ఒక స్త్రీ ఉన్న తర్వాతనే నలుగురు పురుషులు ఉంటారు. అంటే అక్కడ స్త్రీ ఖచ్చితంగా అక్కడ తన పాత్ర పోషిస్తుంది. స్త్రీ లేనిది ఎక్కడ లేదు. స్త్రీ తన కుటుంబాన్ని చాలా సంస్కారంగా పెంచుతుంది. కానీ పిల్లల్ని పెంచడంలో స్త్రీ పాత్ర చాలా గొప్పది. ఒక భావితరాల పౌరులని అందించడానికి, ఒక విజ్ఞానాన్ని అందించడానికి ఒక స్త్రీ తను ఏం చేస్తుందంటే తన గర్భంలో ఉన్న బిడ్డని బిడ్డని ఒక సృష్టికర్తగా తయారు చేసి సమాజానికి విజ్ఞానాన్ని అందించే బిడ్డని ఇస్తుంది. అంటే స్త్రీ ఎంత గొప్పదో చూసుకోండి. ఒక మాతృమూర్తి అయినంత మాత్రాన కాదు, విజ్ఞానం అందించే బిడ్డను సృష్టించి సమాజానికి అందిస్తుంది. అంటే తల్లి చాలా గొప్పది. అంటే తల్లి పుట్టినప్పటి నుంచి బిడ్డకి మంచి సంస్కారంగా పెంచుతుంది. నాన్నను పరిచయం చేసేది కూడా ఒక తల్లి. పిల్లవాడికి మాటలేమి రావు ఫస్ట్, కానీ పుట్టిన తర్వాత అన్ని తను చేసుకుంటూ కూడా మీ నాన్న నాన్న పేరు అన్ని పరిచయం.
ఎలా ఉందండి మేము జరుపుకున్న మహిళా దినోత్సవ కార్యక్రమం? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్లుపై ఒక్కసారి ప్రెస్ చేస్తే నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ వస్తుంది. చూసి ఎంజాయ్ చేయండి. మరొక సరికొత్త కంటెంట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్, నమస్తే.